హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సబ్బియ్యంతో దద్దోజనం చేసుకున్నాము. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. అది కాక చలవ కూడా కదా, సబ్బియ్యంతో చేసుకుంటేనా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈజీగా కూడా తొందరగా అయిపోతుంది. ఏమంటే నానేయడం ఒకటే కొంచెం లేట్ అవుతుంది. అది కూడా మనము నానేసుకొని ఒక గంట అయిన తర్వాత కానీ ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత కూడా మనం ముందు చేసేసుకొని దాన్ని నానబెట్టుకొని పని చేసుకున్నామంటేనే ఇంకా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు మరి ఆ దద్దోజనాన్ని నేను ఎలా తయారు చేసానో చూద్దాం రండి. సగ్గుబియ్యంతో ఎలా తయారు చేసానో చూద్దాం రండి. ఈజీ, తొందర తొందరగా అయిపోతుంది. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మంచి చలువ కూడా కదా, హెల్త్ కూడా మంచిది. ఇది మన అరుగుదలకి కానీ దానికైనా కూడా బాగుంటుంది. ఇప్పుడు పిల్లలకి అప్పుడప్పుడు ఇట్లా చేసి పెడతా ఉంటేనా చాలా టేస్ట్ టేస్ట్ ఉంటుంది, తొందరగా అరుగు కూడా అరుగుతుంది. ఇప్పుడు మరి ఎలా తయారు చేయాలో చూద్దాం రండి అందరూ. ఈరోజు సబ్బియ్యంతో దద్దోజనం చేసుకున్నాము. సబ్బియ్యముతో బాగుంటుంది ఈ దద్దోజనము. మనం ఫస్ట్ నానేసుకోవాలా, ఒక అర్ధ గంట నానేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మరి తర్వాత పెరుగులో నానతాయి కదా బాగా, అందుకోసమని ఒక అర్ధ గంట నానేసుకున్నామంటే ఇప్పుడు సరిపోతుంది. ఒక కప్పు నానేద్దాము, మరి ఎక్కువ చేసుకోవద్దండి, కొంచెమే చేసుకోండి. ఎందుకంటే మనకి ఎప్పుడన్నా ఈ పులిహోర, చిత్రాన్నము, లెమన్ రైస్ అట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటప్పుడు ఇది చేసుకున్నామంటే కొంచెం మనం పెరుగన్నం తిన్నంత ఫీలింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఇది. కాబట్టి ఈ సబ్బియ్యంతో దద్దోజనం చేసి పెట్టినారంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నానేసుకున్నాం. ఇంకా మనము, నేనైతే ఎక్కువ నానేయడం లేదు, ఒక గ్లాస్ ఒకటే నానేస్తున్నాను. ఇవి ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి తర్వాత మనము ఒక గ్లాస్ నీళ్ళు వేసి పెట్టినామంటే నానిపోతాయి. ఇంకా తర్వాత నానిన తర్వాత తర్వాత ప్రాసెస్ చూద్దాము. వాటర్ కూడా ఎక్కువ వేసుకోవద్దండి, ఒక గ్లాసే చాలు. ఎందుకోసం అంటే మరి తర్వాత మనము పెరుగు వేసుకుంటాం కదా, అందుకోసమని ఒకటే గ్లాస్ చాలు. ఇప్పుడు దీనిలోనే ఒక హాఫ్ అన్ అవర్ నానబెడదాం. ఇంకా స్టవ్ అంటించుకున్నాము, తిరువాతకి వేద్దాము. దద్దోజనానికి తిరువాతకి వేద్దాము. తిరువాతకి నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకున్నాము, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకున్నాము. నెయ్యి అయితే వేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటుంది, మనకి ఆయిల్ వాసన కూడా రాదు, చాలా బాగుంటుంది. ఆయిల్ వేడైంది, జీలకర్ర, ఆవాలు, కొన్ని మిరియాలు, కొన్ని శనగపప్పు వేసుకున్నాము. ఫస్ట్ కొంచెం వేయించుకున్నాము. కొంచెం కలర్ వస్తే మనకి శనగపప్పు బాగుంటుంది. కొద్దిసేపు వేయించుకున్నాము. చూడండి వేగినాయి. ఇప్పుడు మనకు కొంచెం క్యాషూ నట్ కూడా వేసేసుకున్నాము. క్యాషూ నట్ కూడా కొంచెం వేయించుకున్నాము. ఇంకా ఇప్పుడు కార్తీక మాసాలు వస్తాయి కదా, కార్తీక మాసాల్లో ఉపవాసాలు ఉంటారు కదా, ఉపవాసాలు ఉన్నప్పుడు ఇట్లా సగ్గు బియ్యంతో దద్దోజనం చేసుకున్నామంటే చాలా హెల్తీ కూడా.
ఇప్పుడు కొంచెము ఈ అల్లము, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి అవి కూడా కొద్దిసేపు వేయించుకున్నాము. మంటను సిమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు కొంచెం ఇంగు వేసుకున్నాము, కొంచెం వేసుకోండి చాలు. మనకి ఇంగువ బాగా అరుగుదలకి బాగా పనిచేస్తుంది, మంచి స్మెల్ కూడా ఉంటుంది. ఇప్పుడు అన్నీ బాగా వేగిపోయినాయి చూడండి. ఇప్పుడు మనము నానబెట్టుకున్నాము కదా ఈ సగ్గుబియ్యము, నానబెట్టిన సగ్గుబియ్యం కూడా ఇట్లా వడేసుకోవాలా. వడేసుకొని నీళ్ళన్నీ పోయేంత వరకు మనము ఉంచి ఇప్పుడు దీనిని కూడా వేసేద్దాము. ఇప్పుడు ఈ నెయ్యిలో కొంచెం 2 నిమిషాలు అట్లా వేయించుకున్నాము. వేయించుకుంటే మనకి ఎంతసేపు ఉన్నా కూడా మెత్తగా కాదు ఇంకా, లేదంటే సగ్గుబియ్యం మెత్తగా అవుతాయి కదా. దాంతోపాటు కొంచెం ఉప్పు వేసుకున్నాము సరిపోయేంత. పసుపు వేసుకుంటానంటే వేసుకోవచ్చు, కానీ దద్దోజనంలో పెరుగు ఈ పసుపు అవన్నీ బాగుండవు. చూడండి వేగినాయి కదా, ఇంకా చాలు. చల్లగా అయ్యేంత వరకు ఇంకా స్టాప్ చేద్దాము. గ్యాస్ని బంద్ చేసుకొని ఇంకా ఈ వేడికి సరిపోతుంది మనకు. ఇంకా వేరే బౌల్లోకి మార్చుకున్నాము. చూడండి మార్చుకున్నాము. ఇంకా చూడండి బాగా చల్లగా అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు పెరుగుంది కదా, కొంచెం బాగా గిలగొట్టుకొని పెరుగును కూడా వేసేసుకున్నాము. ఇది కూడా ఒక గ్లాస్ పెరుగు. దాంతోపాటు కొన్ని ఫస్ట్ ముందు కలుపుకున్నాము దీన్ని. ఇదైతేనే ఇంకా మనకి ఎంతసేపు ఉన్నా కూడా మెత్తగా కాదు. చూసినారు కదా దద్దోజనం ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకా ఇది నానిందంటే మనకి సూపర్గా ఉంటుంది. ఇప్పుడు కొన్ని మన ఇంట్లో మీ ఇంట్లో అయినా దానిమ్మ విత్తనాలు ఉంటేనే కొన్ని దానిమ్మ విత్తనాలు, కొద్దిగా కొత్తిమీర. చూడండి మనకి ఇట్లా రావాలా. ఇట్లా వచ్చిందంటే ఇంకా కొంచెం నానుతాయి, నానేలోగా మనకి సరిపోతాయి. చూసినారు కదండి సగ్గుబియ్యంతో దద్దోజనము నేను ఎలా తయారు చేశాను. మీకు గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఈ దద్దోజనము ఇంకా ఎంతసేపు ఉన్నా కూడా మనకు అస్సలు గట్టిగా కాదు, ఇట్లనే ఉంటుంది. ఎందుకంటే పాలు వేసుకున్నాం కదా, పులుపు కూడా కాదు. కావాలంటేనే ఇంకా కొన్ని వాటర్ వేసుకున్నా కూడా సరిపోతుంది, కానీ అవసరం లేదు, నాకు సరిపోయింది. వెంటనే తినేటట్లుకుంటే వాటర్ వేయద్దండి. లేదు మీరు కొంచెం లేట్ అవుతుంది అనుకుంటే వాటర్ వేసుకోండి. ఒకసారి టేస్ట్ కూడా చూద్దాము. సూపర్గా వచ్చింది.